మిత్రులారా, మా ప్రభుత్వం నేషన్ ఫస్ట్ అనే సిద్ధాంతాన్ని అత్యున్నతంగా భావించి ముందుకెళుతోంది. గత ప్రభుత్వాలకు ఏ పని చేయకపోవడమే అత్యంత సులభమైన పనిగా మారిపోయింది. కానీ ఇలాంటి ఆలోచనలతో దేశం వృద్ధి చెందదు, అలాగే ఎప్పటికీ ముందుకు వెళ్ళదు. అందుకే మేం దేశహితం కోసం నిర్ణయాలు తీసుకున్నాం. పాత సవాళ్లనన్నింటినీ పరిష్కరించాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం నుంచి, నేను సినిమా గురించి మాట్లాడడం లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం నుంచి రామ మందిర నిర్మాణం వరకు, ట్రిపుల్ తలాక్ రద్దు నుంచి మహిళా రిజర్వేషన్ల వరకు, వన్ ర్యాంక్ వన్ పెన్షన్ నుంచి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ పదవి వరకు ప్రభుత్వం నేషన్ ఫస్ట్ అనే ఆలోచనతో ప్రతి అసంపూర్ణ పనిని పూర్తి చేసింది.